గల్లది మరి గరువున్నది.
చిన్న సంసారం ఎలా అవుతుంది?
బండి బయట అన్న ఈడ లోపల పెడితే అయిపోయా.
ఏమున్నది అన్ని అందులోనే ఇంట్లో.
మాకు ఇల్లు లేదు, జాగా లేదు కట్టుకుందామంటే మా ఉన్న పరిస్థితి ఇది రెంట్కు. మేము ఇప్పుడు రెంట్కున్న ఇంట్లో కూడా ఇప్పుడు ఆల్రెడీ ఇట్లా కూలిపోయింది సార్. ఇప్పుడు ఉన్నంత ఈ టైంలో ఉన్న పరంగా ఎటన్నా పోవాలంటే కూడా మాకు ఇబ్బంది ఉంది. ఇటువంటి ఇళ్ళల్లో మేము ఉండాలంటే మాకు ఎంత ప్రాణహాని ఉందో మీకు అర్థమై ఉండదు సార్. ఆ ఇల్లు కూడా ఇప్పుడు ఎంత పూర్తి శిథిలాలకు వచ్చేసింది సార్. దయచేసి మీకు మీ గవర్నమెంట్ తరపు నుంచి కానీ కలెక్టర్ గారి నుంచి తరపు నుంచి కానీ మాకు కొంచెం ఆర్థికంగా సహాయం అందించగలరని కోరుతున్నాం సార్. ప్లీజ్ దయచేసి కొంచెం అర్థం చేసుకోండి సార్ మా బాధ.
ఒక వెహికల్ ఉంటే ఇంట్లో ఉండి బతుకుతున్నా. మళ్ళీ మాకు దయచేసి ఆ, ఇది చేసి మా ఇది చేయండి.
ఐదు లక్షలు ఐదు లక్షలు
నేను ఇదే గల్లీలో ఉన్నా, ఇదే గల్లీలో పిల్లలు పుట్టిర్రు, ఇక్కడ నేనున్నా. మాకు ఇప్పటిదాకా ఏ సౌకర్యం లేదు. ఆ, మాకు ఇక మీరు దయచేసి ఈ ప్రభుత్వం నుంచి ఒక పది లక్షలతో నాకు ఇది చేయండి. నలుగురు పిల్లలు పెళ్లి చేసుకుంటున్నాము, నాకు ఏం లేదు ఇప్పుడైతే.
తక్షణమే ఐదు లక్షల రూపాయలు ఇచ్చి వారిని ఆదుకున్న వారు కావాలని కోరుతున్నాము. అలాగే వీరితో పాటు ఇల్లు కూడా లేకుండా, ఇలాంటి ఇల్లు కూడా లేకుండా కిరాయి ఉంటారు. వారి వారికి కూడా తక్షణమే ఒక యాభై వంద యాభై గజాలు కానీ వంద గజాలు కానీ ప్లాట్ చూపించి అందులో నిర్మాణం చేసుకోవడానికి ఒక ఐదు లక్షల రూపాయలు వారికి కూడా ఆర్థిక సహాయం చేసే వారు కూడా ఎంతో సంతోషపడతారు. కాబట్టి వీళ్ళని అందరూ దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం వెంటనే వీరికి ఐదు లక్షల రూపాయలు ప్లాటు, ఇల్లు జాగలేని వారు కూడా ఐదు యాభై గజాలు కేటాయించి వారికి వీరికి తక్షణం గుర్తించి ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.